అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తే ప్రతిపక్షాలు సర్కారుపై విష ప్రచారం చేస్తున్నాయని IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు విమర్శించారు. గత ప్రభుత్వంలో గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెడుతూ ప్రజలిచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని తెలిపారు. వరంగల్ జిల్లా పర్యటనలో భాగంగా గీసుకొండ మండలంలో నిర్మించిన కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కును మంత్రి సందర్శించారు. కంపెనీ ప్రతినిధులతో భేటీ అయిన శ్రీధర్బాబు పార్కు పురోగతిపై జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. జౌలీ పార్కు భూ నిర్వాసితులు ఎనిమిది వందల అరవై మూడు మందికి డ్రా పద్ధతిలో ఇళ్ల పట్టాలను అందించారు. సర్కారు ప్రజలకిచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తుండడం విపక్షాలకు కనబడట్లేదా అని మంత్రి ప్రశ్నించారు.
గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను సరి చేసుకొని ముందుకు పోతా ఉన్నప్పుడు అరా కొర ఆలస్యం అయితా ఉంటే ప్రతిపక్షాలకు సంబంధించిన వాళ్ళు పని పాట లేక ప్రభుత్వం పోయిందని ఓర్వలేని తనంతో అందరినీ ఈ రోజు రెచ్చగొట్టి ముందుకు నడిపే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా ప్రతిపక్షాలు మానుకొని ప్రభుత్వం ఈ రోజు కల్పిస్తా ఉన్న మహిళా సోదరిమణులకు గాని, విద్యార్థులకే గాని, రైతు సోదరులకే గాని ఈ ప్రాంతాలకు సంబంధించిన ఉద్యోగ కల్పన చేయాలి. ఇక్కడ రెండు మూడు పెద్ద పరిశ్రమలు ఉన్నాయి. ఆ పరిశ్రమలకు సంబంధించి చదువుకున్న పిల్లలకు గాని ఆ మహిళా సోదరులకు ఉద్యోగ కల్పన చేయాలని ఈ రోజు మమ్మల్ని పిలిచడం జరిగింది.